ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. నమస్కారం అండి. ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు ఈ ఒక వీడియో పైన మీ అభిప్రాయాలని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ముఖ్యంగా కుజ స్తంభనం కుజ స్తంభనం గురించి ఈ ఒక వీడియోలో చెప్పుకుందాం. గోచారంలో కావచ్చు, అంటే ప్రాపంచిక విషయంలో కావచ్చు, తర్వాత ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఒక ఫలితాలు వస్తున్నాయి అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా కుజుడు ఒక ఇంటి నుంచి, అంటే ఒక రాశి నుంచి మరొక రాశికి మారడానికి కేవలం నలభై ఐదు రోజులు మాత్రమే తీసుకుంటాడు. అయితే ఈ ఒక రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో స్తంభించబోతున్నాడు. అంటే స్ట్రక్, ఒకే ఇంట్లోనే స్ట్రక్ అవ్వడం అని అర్థం. సో ఆగస్టు ఆగస్ట్ ఇరవై ఏడవ తేదీ కుజుడు మిథున రాశికి వచ్చాడు. అక్టోబర్ ఇరవై ఒక్కో తేదీ ఆయన కర్కాటక రాశికి వెళ్తున్నారు. కర్కాటక రాశికి వెళ్తూ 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 తొమ్మిది డిగ్రీల వరకు వచ్చిన తర్వాత, అంటే ఒక రాశిలో ముప్పై డిగ్రీలు ఉంటుంది. కుజుడు మిథునం నుంచి కర్కాటక రాశికి అక్టోబర్ ఇరవై ఒక్కో తేదీ వస్తున్నాడు. సో తొమ్మిది డిగ్రీల దగ్గరికి వచ్చిన తర్వాత, అంటే దాదాపు డిసెంబర్ ఏడవ తేదీకి ఆయన తొమ్మిది డిగ్రీలకి వస్తున్నాడు. అలా వచ్చిన తర్వాత మళ్ళా రిట్రో అవుతున్నాడు, అంటే వక్ర వక్రగతి పొందుతున్నాడు. మళ్ళా వెనక్కి తొమ్మిది డిగ్రీల నుంచి మళ్ళా వెనక్కి వెళ్తూ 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 మిథున రాశిలోకి వెళ్తున్నాడు. సో ఈ ఒక్క ప్రాసెస్ ఏదైతే ఉందో దాదాపు ఆయన సింహరాశికి వెళ్ళడానికి జూన్ ఏడవ తేదీ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ ఏడవ తేదీ సింహరాశికి వెళ్తున్నాడు. అంతవరకు కూడా మిథున కర్కాటక రాశుల్లోనే కుజుడి యొక్క సంచారం జరుగుతున్నది. అంటే ఆయన రావడము, వక్రించి మళ్ళా వెనక్కి వెళ్ళడము. సో ఈ ఒక సంచారం వల్ల ద్వాదశ రాశులకి కావచ్చు, మన ప్రాపంచిక విషయంలో గోచారం నుంచినే మనము సామాజికంగా అంటే ఆర్థిక స్థితి ఎలా ఉంటుంది, ఉద్యోగం ఎలా ఉంటుంది, అంటే టోటల్ వరల్డ్ వైజ్ ఆర్థిక స్థితి ఎలా ఉంటుంది, తర్వాత ఈ యొక్క జాబ్ రిలేటెడ్ ఎలా ఉంటుంది, తర్వాత పొలిటీషియన్స్కి ఎలా ఉంటుంది, తర్వాత బిజినెస్ మ్యాగ్నెట్స్కి ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా మనం ఇట్లా తెలుసుకుంటాం. ఈ గోల్డ్ రిలేటెడ్ కావచ్చు, బంగారం విషయంలో కావచ్చు, ఇలా ప్రతి ఒక్కటి కూడా మనం ఈ ఒక ట్రాన్సిషన్ ఏదైతే జరుగుతుందో ఈ వీటి వలన మనం తెలుసుకుంటాం. ఆల్రెడీ మనము చూడండి, ఈ అక్టోబర్ మాసం నుంచినే ఇక్కడ గురువు వక్రించాడు, శని కూడా వక్రించాడు, రాహు వక్రించాడు, కేతు వక్రించాడు. అంటే రాహు కేతులు ఇద్దరు కూడా ఎప్పుడూ కూడా వక్రగతిలోనే సంచారం చేస్తుంటారు. అయితే విశేషంగా ఇక్కడ గురువు వక్రించడము, శని వక్రించడము కాలపురుష చక్రం నుంచి, కాలపురుష చక్రం అంటే ఏంటి, మేషరాశి నుంచి మీనం వరకు. సో కాలపురుష చక్రం నుంచి దశమ స్థానం ఏదవుతుంది, మేషం నుంచి కౌంట్ చేసుకుంటూ వస్తే మకరం పదవ రాశి అవుతుంది, అంటే వృత్తి స్థానం అవుతుంది. వృత్తికారకుడు కర్మకారకుడు శని వక్రించడము, ధనకారకుడు గురువు కూడా వక్రించడము. So all over world wise మనకి జాబ్ రిలేటెడ్ స్ట్రగల్స్ ఎక్కువ మంది ఫేస్ చేస్తున్నారు. ఆల్రెడీ ఫైనాన్షియల్ సెక్టర్స్లో కూడా చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు. సో ఇప్పుడు కుజుడు కూడా అక్కడ ఎప్పుడైతే కర్కాటక రాశికి వస్తున్నాడో కుజుడికి శనికి షష్టాష్టకాలు ఏర్పడుతున్నాయి. అంటే కుజుడు ఉన్న స్థానం నుంచి శని అష్టమ స్థానం, శని ఉన్న స్థానం నుంచి కుజుడు ఆరవ స్థానం, షష్టాష్టక స్థానం. కుజుడి యొక్క దృష్టి ఏ ఏ రాశుల మీద ఉంటుందంటే కుజుడు ఉన్న స్థానం నుంచి ఆయన చతుర్థాన్ని చూస్తాడు, సప్తమాన్ని చూస్తాడు, అష్టమాన్ని చూస్తాడు. అంటే కర్కాటక రాశిలో సంచారం చేసేటప్పుడు కుజుడి యొక్క దృష్టి అష్టమ స్థానమైన కుంభరాశిలో పడుతుంది. కాబట్టి గోచారములు ఎలా ఉంటుందంటే, సో ఇక్కడ ముఖ్యంగా ప్రమాదాలు ఎక్కువ అయ్యే సూచనలు ఉంటాయి. అది ఏ మిషనరీ ప్రమాదాలు కావచ్చు, రోడ్ యాక్సిడెంట్స్ కావచ్చు, ప్లేన్ క్రాషెస్ కావచ్చు, బోట్ బోట్కి సంబంధించిన ఈ యొక్క యాక్సిడెంట్స్ కావచ్చు, విద్యుత్ అవగడ అవగడలు కావచ్చు, కెమికల్ రిలేటెడ్ ఫ్యాక్టరీస్ కావచ్చు. తర్వాత ఈ మనకి దీపావళి కూడా వస్తూ ఉంది, డమాకాలు, సో వాటికి సంబంధించిన ఫ్యాక్టరీలో కావచ్చు, ఇలా తర్వాత గ్యాస్ రిలేటెడ్ కావచ్చు, ఇవన్నీ కూడా ఇబ్బందులు గురయ్యే సూచనలు ఉంటాయి, ఇబ్బందులకి గురయ్యే సూచనలు ఉంటాయి. కుజుడు అంటే ఏంటి? Police department, military department, technically mechanical oriented machinery, thermal department, electrical department, manufacturing, iron oriented manufacturing sectors కావచ్చు. వీటి అన్నిటి మీద కొద్దిగా ప్రభావం అనేది చూపిస్తూ ఉంటుంది, నెగిటివ్గా ప్రభావం ఉంటుంది, ఇబ్బందులు పడాల్సిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. సో ఇక్కడ ఈ యొక్క గోచరంలో సో ఇలాంటి సిచ్యుయేషన్ ఉంటుంది. అంటే ప్రతి ఒక్క చో అంటే ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్కి ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. తర్వాత రాజకీయ పరంగా ఎక్కువ ఇబ్బందులు ఉంటాయి, ఎక్కువ గొడవలు అయ్యే సూచనలు ఉంటాయి. తర్వాత లాయర్స్, శని అంటే లా కా లా కాబట్టి ఆ శనిని ఈ యొక్క కుజుడు చూడడము, శని వక్రించడము, లా రిలేటెడ్ సో వాళ్ళకి కూడా ఇబ్బందులు వచ్చే సూచనలు. తర్వాత రియల్ ఎస్టేట్ గోచారంలో ఇక్కడ చూడండి, కాలపురుష చక్రం నుంచి కుజుడు ఎన్నో స్థానంలో సంచారం చేస్తున్నాడు? కర్కాటక రాశి చతుర్థ స్థానం అవుతుంది. చతుర్థ స్థానం అంటే ఏంటి? భూమి కొనుగోలు, రియల్ ఎస్టేట్, ప్రాపర్టీ, వీటిల్లో కూడా సమస్యలు ఎక్కువ అవుతాయి. సో రియల్ ఎస్టేట్ గురించి చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సిన ఒక ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. సో ప్రతి ఒక్కరు వరల్డ్ వైజ్ చెప్తున్నాను నేను, ఇంకా నేను ద్వాదశ రాశుల వాళ్ళకి వెళ్ళలేదు. సో ఇలాంటి సిచ్యుయేషన్ ఎక్కువగా ఉంటుంది, ప్రమాదాలు ఎక్కువ అయ్యే సూచనలు ఉంటాయి. తస్మాత్ జాగ్రత్తగా ఉండే ప్రయత్నాలు చేసుకోండి. సో ఇక్కడ ప్రతి ఒక్కరికి ఇలాగే ఉంటుందా అని అనుకున్నట్లయితే అలా ఉండదండి. ఎవరికైతే దశాభుక్తులు మెయిన్ ఇంపార్టెంట్, దశాభుక్తులు ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు కుజుడు కర్కాటక రాశిలో సంచారం చేస్తున్నాడు. మీ జాతకంలో కర్కాటక రాశిలో గనక శనినో రాహు గనక ఉన్నట్లు గనకైతే చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో అది ఎన్నో రాశి, అష్టమ స్థానం అయితే అష్టమ స్థానంలో గనక మీకు ఒకవేళ మక ధనుసు రాశిలో పుట్టి అష్టమ స్థానంలో శని ఉన్నాడు అనుకోండి మీ జాతకంలో, ఇప్పుడు కుజుడు అక్కడ వస్తున్నాడు, సడన్గా ఏదైనా మేజర్ యాక్సిడెంట్స్ కానీ ఏదైనా సర్జరీస్ కానీ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. అదే చతుర్థ స్థానం తీసుకోండి, చతుర్థ స్థానంలో శని ఉన్నాడు అనుకోండి, సో అక్కడ కుజుడు వస్తున్నాడు, ఏదైనా అన్ఎక్స్పెక్టెడ్ ప్రాపర్టీ రిలేటెడ్ లాసెస్ కావచ్చు, మదర్ ఓరియంటెడ్ ఇబ్బందులు కావచ్చు, కంఫర్ట్ కోల్పోవడం కావచ్చు, ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. అంటే దశాభుక్తిని చూసుకోండి. సో అక్కడ మీరు దశాభుక్తులు మీ జాతకంలో ఎలాంటి సిచ్యుయేషన్ ఉంది, ఎవరికైతే కుజ దశ, కుజ అంతర్దశ, కుజ ప్రత్యంతర దశలు జరుగుతూ ఉంటాయో సో అక్కడ మీరు ఈ ఒక గోచారంలో ఉంటున్న స్థానానికి మీ జాతకంలో ఉంటున్న స్థానానికి ఇవన్నీ కూడా మ్యాచ్ చేసుకున్నట్లయితే సో మీకు రిజల్ట్ అనేది ఈజీగా తెలిసిపోతుంది. సో సో ప్రతి ఒక్కరు కూడా ఆల్రెడీ మనం గోచరంలో చూస్తున్నాం, ఆల్రెడీ జరుగుతున్న ఒక ఇబ్బందులు, వృత్తికారకుడు శని వక్రించడము, ధనకారకుడు గురువుగారు వక్రించడము, ఇప్పుడు కుజుడు కూడా అక్కడ వచ్చి వక్రించడము, యుద్ధాలు, యుద్ధ భీతి అంటే యుద్ధాలు ఎక్కువ జరిగే సూచనలు ఉంటాయి. అక్కడక్కడ గొడవలు అయ్యే సూచనలు, ప్రమాదాలు అయ్యే సూచనలు, లాసెస్ సమ్ లాసెస్ అయ్యే సూచనలు, రియల్ ఎస్టేట్ కావచ్చు, మెకానికల్ ఇండస్ట్రీస్ కావచ్చు, వీటి వలన సో వీటిలో ఇబ్బందులు ఏదైనా వచ్చే సూచనలు ఉంటాయి. కాబట్టి అది ఇండివిజువల్ రాశి ప్రకారంగా మనము ఎలా తెలుసుకుంటాం, ఎలా తెలుసుకోవచ్చు అని తెలుసుకుందాం. ముఖ్యంగా చూడండి, అక్టోబర్ ఇరవై ఒక్కవ తేదీ నుంచి డిసెంబర్ ఏడవ తేదీ వరకు కుజుడు కర్కాటక రాశిలో సంచారం చేస్తూ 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 డిసెంబర్ ఏడవ తేదీ ఆయన వక్రించబోతున్నాడు. డిసెంబర్ ఏడవ తేదీ నుంచి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ వరకు కూడా ఆయన వక్రించి మిథున రాశిలో, అంటే కర్కాటక రాశి నుంచి వెనక్కి వెళ్తూ వెళ్తూ మిథున రాశిలోకి వెళ్ళి మళ్ళా ఫిబ్రవరి ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు సారీ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు ఇరవై నాలుగవ తేదీ ఆయన మళ్ళా కర్కాటక రాశి వైపు వస్తుంటాడు. ఎగైన్ జూన్ ఏడవ తేదీ వరకు కూడా ఆయన కర్కాటక రాశిలోనే సంచారం చేస్తూ తర్వాత సింహరాశికి రాబోతున్నారు. ఈ ఒక సంచారం ఏదైతే ఉందో ఇక్కడ ద్వాదశ రాశుల వాళ్ళకి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధనస్సు రాశి. ఈ ధనస్సు రాశి వాళ్ళకి మీ జాతకం చూసుకోండి. కుజ దశ, కుజ ప్రత్యంతర దశ లేదా కుజ అంతరదశ గనక జరుగుతున్నట్లయితే ఇప్పుడు నేను చెప్పేవన్నీ కూడా మీరు కాస్త జాగ్రత్తగా వినండి. ఎవరికైనా కుజ మహాదశ జరుగుతున్నట్లయితే ఇవన్నీ కూడా వచ్చే సూచనలు ఉంటాయి. సి ధనుసు రాశి వాళ్ళకి ఈ యొక్క సప్తమ అష్టమ స్థానంలో ఏదైతే ఈ యొక్క స్తంభ స్తంభనం జరుగుతున్నదో పంచమాధి పంచమాధిపతి అష్టమ స్థానంలో నీచపడడం అనేది ఆకస్మికంగా బిజినెస్లో కావచ్చు, లేదా ప్రాపర్టీ రిలేటెడ్ కావచ్చు, లేదా ఏదైనా ఆస్తికి సంబంధించిన విషయంలో నష్టపోవడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. తర్వాత ముఖ్యంగా సోదర వర్గంతో ఇబ్బందులు తలెత్తే సూచనలు ఉంటాయి. తర్వాత జర్నీస్లో ఇబ్బందులు వచ్చే సూచనలు ఎక్కువగా ఉంటాయి. వ్యాపారం విషయంలో ఇబ్బందులు వచ్చే సూచనలు ఎక్కువగా ఉంటాయి. అయితే ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ అష్టమ స్థానంలో ఉంటున్న ఎప్పుడైతే కుజుడు వెనక్కి సంచారం ఏదైతే జరుగుతున్నదో ఇక్కడ భార్య భర్తల మధ్య ఇబ్బందులు కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి. వక్రించి వెనక్కి వెళ్తున్నాడు కాబట్టి భార్య భర్తల మధ్య ఇబ్బందులు తలెత్తే సూచనలు ఉంటాయి. జాగ్రత్తగా ఉండే ప్రయత్నాలు చేసుకోండి. ఎవరికైనా కుజ మహాదశ, కుజ ప్రత్యంతర దశ, కుజ అంతర్దశ జరుగుతున్నట్లయితే ప్రాపర్టీ రిలేటెడ్, ఇంకా ఫ్యామిలీ రిలేటెడ్, ఫైనాన్షియలీ రిలేటెడ్ సడన్గా మీకు లాసెస్ జరిగే సూచనలు ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నాలు చేసుకోండి.
ధనుసు రాశిలో పుట్టిన స్త్రీలకు కూడా వాళ్ళకి కూడా భర్తతో కొద్దిగా విభేదాలు వచ్చే సూచనలు, సపరేషన్ లాంటిది రావడానికి కూడా అవకాశాలు ఉంటాయి. తర్వాత సంతానం విషయంలో కూడా ఇబ్బందులు తలెత్తే సూచనలు ఉంటాయి. జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. పంచమాధిపతి అష్టమ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి ఒక డ్యూరేషన్లో ప్రేమికులు కూడా ఒడదొడుకులకి అంటే మోసపోవడానికి అవకాశాలు ఉంటాయి. జాగ్రత్తగా ఉండే ప్రయత్నాలు చేసుకోండి. సో ముఖ్యంగా ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళు ఇలాంటి కుజ మహాదశ, కుజ ప్రత్యంతర దశ, కుజ అంతర్దశ జరుగుతున్న వాళ్ళకి ఈ యొక్క ఇలాంటి సిచ్యుయేషన్స్ ఏర్పడే సూచనలు ఉంటాయి. వేరే దశ జరుగుతున్నట్లయితే, దశాభుక్తి ఫేవరబుల్గా ఉన్నట్లయితే పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అయినప్పటికీ ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండే ప్రయత్నాలు చేసుకోండి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి. కఫా రిలేటెడ్, అష్టమా రిలేటెడ్, అస్తమా రిలేటెడ్ లేదా సడన్గా ఏదైనా యాక్సిడెంట్ లాంటిది, సర్జరీ లాంటిది జరిగే సూచనలు ఉంటాయి. జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి. ఇక్కడ ముఖ్యంగా ఈ ధనుసు రాశి వాళ్ళు చేసుకోవాల్సిన ప్ర ఒక పరిహారాలు ఏంటి అన్నట్లయితే ముఖ్యంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి లేదా లక్ష్మీనరసింహస్వామికి కొబ్బరి బొండం నీళ్లు పాలతో అభిషేకాలు చేయించుకున్నట్లయితే దాళింబకాయని డొనేషన్ ఇవ్వండి. తర్వాత వీలైతే కందిపప్పుతో చేసిన తీపి పదార్థాలని యాచకులకి, రోడ్ సైడ్ ఉన్న ఆహారం లేకుండా ఉన్న వాళ్ళకి ఇవ్వడానికి ప్రయత్నాలు చేసుకున్నట్లయితే, తర్వాత కేజీ కందిపప్పు నానబెట్టేసి సోమవారం సాయంత్రం పూట నానబెట్టేయడము, మంగళవారం ఉదయాన్నే మీరు సుబ్రహ్మణ్య లక్ష్మీనరసింహస్వామి లేదా హనుమాన్ మందిరానికి వెళ్ళి పాలు కొబ్బరి బొండం నీళ్ళతో అభిషేకాలు చేయించుకొని ఏదైతే నానబెట్టి ఉన్న కందిపప్పుకి నీళ్ళని తీసేసి బెల్లం కలిపి, బాగా బెల్లం కలిపి ఆకలితో ఉన్న ఎద్దులకి తినిపించే ప్రయత్నాలు చేసుకోండి. ఖచ్చితంగా ఆ నెగిటివ్ ఇంపాక్ట్ తగ్గుతుంది. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు.